హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. ఇప్పుడు నేను తీసిన వీడియో చాలా బాగా వచ్చింది. ఇది ఎక్కడంటే మెదక్ డిస్టిక్ చేగుంట మండల్, అది కర్ణంపల్లి ఎల్లమ్మ టెంపుల్ కాడ తీసిన వీడియో. చాలా అంటే చాలా బాగా వచ్చింది వీడియో. అందరు చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చాలా బాగా వచ్చింది, అందరు తప్పకుండా చూస్తారని ఈ వీడియో పెడుతున్నా. అందరు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. నమస్తే.
ఇది కర్ణంపల్లి టెంపుల్. ఇది ఇది ఎక్కడుందంటే మెదక్ డిస్టిక్ చేగుంట మండల్ కర్ణంపల్లి ఎల్లమ్మ గుడి. ఇది పవిత్రమైన గుడి, అందుకే ఈ వీడియో తీస్తున్నా. చాలా బాగుంది వచ్చింది చూడండి. బోనాలు తీయడము, మేకపోతులని బలి ఇవ్వడము, ఎంత బాగుందంటే అంత బాగుంది. చాలా బాగుంది గుడి. ఈ ఎల్లమ్మ తల్లి అది అది నిలవడమే ఇక్కడ నిలిచింది అన్నారు పెద్దలు, అడిగినా చెప్పారు. చాలా బాగుంది ఈ గుడి. టెంపుల్ మెయిన్ రోడ్కే ఉంటుంది. ఈ ముంగట కనిపించేదేమో జమదగ్ని మా అంట, అడిగిన జమదగ్ని. అందులోనే లోపల ఎల్లమ్మ తల్లి ఉంది. ఆదివారం అయితే ఇగో ఇది మొత్తం కనిపించేదంతా ఫుల్ రష్తోటి నిండిపోతారంట. నేను పోయింది ఆదివారం కాదు, మంగళవారం ఆదివారము ఫుల్ రష్ తోటి నిండిపోతారంట జనాలు ఇక్కడ. నేను ఆదివారం కాకుండా వేరే రోజు పోయినా, అందుకే నాకు ఇట్లా ఖాళీగా దొరికింది ప్లేస్. వీడియో తీయడానికి గిట్ట అనుకూలంగా ఉంది. మొత్తం గుడి అంతా ఖాళీగా ఉంది అనుకోండి ఇప్పుడైతే. ఆదివారము మంగళవారం ఫుల్ రష్ ఉంటుంది. ఇక ఇట్లా బయన్లో వస్తారంట ఇక్కడికి. బయన్లో వచ్చి ఇట్లా ముగ్గులు పోసి పట్లు పోసి ఆయా శివసత్తుల్ని రప్పిస్తారంట. ఎవరన్నా మొక్కుబడి మొక్కిన వాళ్ళని గిట్ట ఇక్కడ వాళ్ళకు పటమేసి ఆ పండుగ లెక్క చేస్తారంట ఇక్కడ. ఇగో ఇదే పటము. ఇది ఇప్పుడు స్టార్ట్ చేసారు పటం అదేసుడు. ఇదంతా పటం వేస్తున్నారు అన్నట్టు వాళ్ళు. ఇప్పుడు ఎవరో మొక్కు మొక్కినట్టు మొక్కు గురించి పటం వేస్తుర్రు. ఆ గర్భగుడిలో వీడియో తీద్దామంటే వీడియో ఫోటో ఎంట్రీ లేదన్నారు, అందుకే దూరంకి జూమ్ చేసిన చూడండి. స్వచ్ఛమైన దేవుడు ఎల్లమ్మ తల్లి. ఇక వీళ్ళందరూ మా ఫ్యామిలీ. మా ఫ్యా
కర్ణంపల్లి ఎల్లమ్మ గుడి ఇది. స్వచ్ఛమైన దేవుడు ఎల్లమ్మ దేవుడు.
ఎవరైనా మొక్కులు కోరుకున్న మొక్కులు మొక్కుకుంటే ఇక్కడ ముడుపులు కడతారంట. ఈ ముడుపులు కడితే వాళ్ళకు ఆ మొక్కులన్నీ తీరితే వచ్చి ఇక్కడికి వచ్చి మొక్కు మొక్కుతారంట. ఇట్లా ఎంతోమందికి మొక్కులు గిట్ట వాళ్ళకు అనుకూలంగా అయితే చాలామంది వచ్చి ఇక్కడ దావతులు చేస్తాడు, పండగలు చేస్తుర్రు. ఇవన్నీ ముడుపులే, కొన్ని వేల కొద్ది ముడుపులు ఉన్నాయి. మేము గిట్ట పోయినాం కాబట్టి కొబ్బరికాయ కొట్టి మేము గిట్ట మొక్కు మొక్కినాము. ఎంత బాగుందంటే గుడి అంత బాగుంది, మంచిగా ఉంది గుడి, చాలా బాగుంది. ముడుపులు అయితే మస్తు ముడుపులు కడతారు మొక్కి. అంటే స్వచ్ఛమైన తల్లి కాబట్టి అందరికీ వరాలు ఇస్తుంటుంది. అందుకే వాళ్ళకు ముడుపులు కడుతుంటారు. మళ్ళీ వాళ్ళకు వాళ్ళ కోరికలు తీరినాయి అంటే వచ్చి ఆ ముడుపులు ఇప్పేసి మళ్ళీ దా దావతులు చేస్తారు వీళ్ళు వచ్చిన వాళ్ళు మొక్కిన వాళ్ళు. నేనైతే కొబ్బరికాయ కొట్టి మొక్కు మొక్కిన, మమ్మల్ని సలహా చూడు తల్లి అని. ఈ దేవతనే అంటే ఈమె ఎల్లమ్మ తల్లి కాదు, ఎల్లమ్మ తల్లి దేవుడేమో ఆ గర్భగుడిలో ఉంటుంది. ఇదంతా గుడి బయటల ఇదంతా ముడుపులే, మొత్తం ముడుపులే, ఇవన్నీ మొత్తం ముడుపులే కట్టారు. ఈ కొన్ని ఏండ్ల కొన్ని ఏండ్ల సంధి ఇక్కడే ఉంది ఈ గుడి. లోపల కనిపిస్తుంది ఈమె ఎల్లమ్మ తల్లి. ఇగో ఈమె ఎల్లమ్మ తల్లి దేవుడు విగ్రహం. ఆ ఫోటో అలౌట్ లేదన్నా కానీ ఏదో సీక్రెట్గా పెట్టి తీసిన వీడియో.
కర్ణంపల్లి ఎల్లమ్మ గుడి ఇది, చాలా పవిత్రమైన గుడి ఇది. మొక్కిన కోరికలన్నీ నెరవేరుతాయి ఈ గుడి కాడికి వచ్చి మొక్కిన వాళ్ళకి అందరికీ. తప్పకుండా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ వచ్చి కర్ణంపల్లి ఎల్లమ్మ కాడ మొక్కాలని నేను అనుకుంటున్నా. చాలా పవిత్రమైన గుడి ఇది. ఇట్లా ఎల్లమ్మ గుడి కాడ కళ్ళు సాక వస్తారు అన్నట్టు అందరు చూడండి. ఇది ఎల్లమ్మ గుడి. ఎల్లమ్మ గుడి కాడ ఈత చెట్టు కాడ గిట్ట కళ్ళు సాకు వస్తేందుకు పెట్టిరేడ.
ఇప్పుడైతే మేమైతే కళ్ళు సాకలు పోసినాము. నేను పోసిన, మా భార్య పోసింది కళ్ళు సాకలు.
ఈడగిట్ట కళ్ళు సాగలు వస్తే కళ్ళు మొత్తం తీసుకుంటా డబ్బాలలో నింపుకొని పోతున్నారు. ఆ పిల్ల ఆడ కూర్చున్న పిల్ల, ఆ పిల్లని గిట్ట బెదిరించి నాట్ల తీసుకుపోవద్దమ్మా మంచిది కాదని చెప్పి.
ఏడికి వచ్చిర్రు మీరు అందరు? మొక్కిరా మరి మొక్కు? జస్ట్ మొక్కినావా ఎల్లమ్మకు? మొక్కి మొక్కినావా? ఇదంతా ఆదివారం రోజు అయితే ఖాళీగా ఉండదు, మొత్తం జనాలే జనాలు వస్తారు. ఆదివారం ఫుల్ జనాలు వస్తారు, రష్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా ఖాళీగా ఉంది. ఆదివారం అయితే ఫుల్ జనాలు ఉంటారు. మొత్తం రోడ్డు పోటీ అంత మంది.
ఇక మేమైతే మొక్కు మొక్కి బయటకు వచ్చినాము. బయటకు వచ్చి కూర్చున్నాము. ఆ పక్కన చెట్లు ఉన్నాయి, చెట్ల కింద కూర్చున్నాము. ఇదంతా మొత్తం శ్రీ రేణుకా ఎల్లమ్మ టెంపులే. మీరు పోవాలనుకున్న వాళ్ళు ఉంటే మన చేగుంట్లో దిగేసి కర్ణంపల్లి అంటే ఎవరైనా చెప్తారు. ఇట్లా బయన్లో మొత్తము ఇట్లా శివసత్తులు ఊగుకుంటూ వాళ్ళు బోనాలు తీస్తారు. చాలా బాగా బోనాలు తీస్తారు. చాలామంది బయన్లోలే ఉంటారు ఇక్కడ ఎక్కువ. మస్తు మందికి శివసత్తులు వచ్చి ఊగుతుంటారు. ఎందుకంటే స్వచ్ఛమైన దేవుడు కాబట్టి శివసత్తులు వస్తాయి. ఈయన ఈయనకు శివసత్తు వచ్చి అయితే ఎట్లా మరి అంటే మరి మొత్తము మొత్తం పూనకం వచ్చి ఊగిపోతాడు ఆయన. కావాలంటే చూడండి మీరే. మొక్కులు మాత్రం అప్పచెప్తారు. ఇక్కడికి వచ్చి శివసత్తులు ఊగుతారు, మొక్కులు బోనాలు బోనాలు తీస్తారు. ఈ ఆటతోటి మొక్కులు అప్పచెప్తారు. మొక్కినట్లు మొక్కిన తీరుగా ఎలా వీలైతే అలా మొక్కుతారు. ఆ మొక్కిన తీరుగా మొక్కులు వచ్చి అప్పచెప్తుంటారు వీళ్ళు జనాలు అందరూ వచ్చిన వాళ్ళు. వీలుంటే తప్పకుండా అందరు పోయి చూసి రావాలని ఇట్లా నేను కోరుకుంటున్నా. ఇది ఎల్లమ్మ తల్లి దేవుడు గర్భగుడిలే. ఇగో ఇవన్నీ ఇవన్నీ బోనాలు అన్నట్టు. బోనాలన్నీ తీసి ఇట్లా పెడుతుంటారు. మొత్తం బోనాలు ఇవన్నీ. ఒడి బియ్యం పోస్తారు, బోనాలు ఇట్లా ఒక్కొక్కరు కథ చెప్తుంటారు. ఒక్కొక్కరు పట్టు పరిచి కథ చెప్తూ ఉంటారు. చాలా బాగా కథ చెప్తారు ఎల్లమ్మ కథ.